August 15th present ఈ డేట్ కోసం టాలీవుడ్లో సినిమాలు క్యూ కడుతున్నాయి. ఆల్రెడీ ఓ పాన్ ఇండియా సినిమా బరిలో ఉన్న ఇదే డేట్ కోసం చాలా సినిమాలు పోటీ పడటం వెనుక రీజన్ ఏంటి? అసలు ఈ ఇయర్ ఇండిపెండెన్స్ డే వీక్కి ఎందుకంత కాంపిటీషన్?
ఇండిపెండెన్స్ డేకు పుష్పగడి రూల్ స్టార్ట్ అవుతుందని ఎప్పుడో అనౌన్స్ చేశారు మేకర్స్. కానీ క్వాలిటీ విషయంలో నో కాంప్రమైజ్ అంటున్న సుకుమార్ ఆ టైంకు సినిమా సిద్ధం చేయటం కష్టంగా కనిపిస్తోంది. ఇంకా అఫీషియల్ గా చెప్పకపోయినా పుష్ప 2 రిలీజ్ వాయిదా పడే ఛాన్స్ ఉందన్న వార్తలు మాత్రం ఫిల్మ్ సర్కిల్స్ లో వైరల్ అవుతున్నాయి. తాజాగా ఆగస్టు 15న రిలీజ్ అంటూ డబుల్ ఇస్మార్ట్ టీం నుంచి అనౌన్స్మెంట్ వచ్చేసింది. పుష్ప 2 రిలీజ్ వాయిదా పడింది కాబట్టి పూరి టీం బరిలో దిగుతుందంటున్నారు ఇండస్ట్రీ జనాలు. ఇప్పటికే ఆలస్యం అవ్వడంతో ఇండిపెండెన్స్ డేకి ఎట్టి పరిస్థితుల్లో ప్రేక్షకుల ముందుకు రావాలని ఫిక్స్ అయ్యారు ఇస్మార్ట్ శంకర్. సెప్టెంబర్ 27న రిలీజ్ కు ప్లాన్ చేసుకున్న లక్కీ భాస్కర్ కూడా ఇప్పుడు ఆగస్టు 15 డేట్ వైపు చూస్తున్నారు. లాంగ్ వీకెండ్ కావడంతో 2-3 సినిమాలకు స్పేస్ ఉంటుంది. అందుకే దుల్కర్ మూవీ టీం కూడా ఇండిపెండెన్స్ డేకి రిలీజ్ ప్లాన్ చేసుకుంటోంది. అయితే అఫీషియల్ అనౌన్స్మెంట్ మాత్రం ఇంకా రాలేదు.